ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలోని వికాస్ కాలేజ్లో vice principal Guvvala Srinivas Reddy inter first year విద్యార్థినులపై చేసిన దాడి సమాజంలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. వాష్రూమ్కు వెళ్లారనే చిన్న కారణంతో విద్యార్థినులను కరెంటు వైర్తో కొట్టడం అత్యంత అమానుషమని స్థానికులు మండిపడ్డారు. వైస్ ప్రిన్సిపల్ గువ్వల శ్రీనివాస్ రెడ్డిపై తక్షణమే పోలీస్ కేసు నమోదు చేసి కఠిన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
పంపిను అని తిట్టారు. తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను. అరగంట ఆపుకున్నాను వాష్రూమ్. నేను అరగంట ఆపుకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపినని అన్నారు. నాకు అర్జెంట్ వచ్చి నేను వెళ్ళాను. వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి అలా నేను మా ఫ్రెండ్ మెట్లు దిగుతుంటే మా కోసం మేడం పంపించారు. పంపించి వచ్చిన తర్వాత బయట నుంచోబెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు మీరు అని అడిగి ఇక్కడికి తీసుకొచ్చి గోసారి దగ్గర తీసుకొచ్చారు. గోసారి ఏమో ఏం అడగకుండా కొట్టారు. ఇద్దరు ముగ్గురిని వైర్ పెట్టి కేబుల్ వైర్ పెట్టి కొట్టారు. మేమిద్దరం మేము వాష్రూమ్కి వెళ్ళామని చెప్తే ఆయన 6 ముందలే చూసుకోవాలి, అవన్నీ వచ్చే ముందలే చూసుకోవాలి, ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు. మేము ఏడుస్తున్నామని మళ్ళీ కొట్టడానికి మీదకి వచ్చారు. అలానే ఏడ్చుకుంటా వస్తుంటే పడిపోయాను. నేను మా ఫ్రెండ్ పడిపోయాను. బాగా కొట్టారు. గువ్వల శ్రీనివాస్ రెడ్డి బాగా కొట్టారు. పడిపోతే మమ్మల్ని ఈ హాస్టల్కి తీసుకెళ్ళి పసుపు అవన్నీ రాశారు. అయినా కానీ లేగట్లేదని వార్డెన్ మేడంకి చెప్తే వార్డెన్ మేడం ఆటో ఫోన్ చేశారు. మమ్మల్ని శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళారు సార్. మమ్మల్ని సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. వచ్చిన తర్వాత చూసాను సార్ నేను సీసీ కెమెరా. శవాలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడ పెడితే.